గుడివాడ, విశాఖపట్నం ఇలాంటి ఎలా ఊళ్ళు ఉన్నాయో, సారెపతు ఊరిలో ఒక విధవరాలి యొద్దకే ఏలియాని పంపించాడంట. చాలా మంది ఒక ఊర్లో ఎంతమంది విధవరాళ్ళు ఉంటారు తల్లి? భర్తను కోల్పోయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒక ఊర్లో? చాలా మంది ఉంటారు, అవునా? కానీ ఈ ఒక్క స్త్రీ యొద్ద దగ్గరికి ఒక ప్రవక్తని, ఎవరా ప్రవక్త అంటే మహాబలము కలిగిన మహాదేవుని కృప కలిగిన ప్రవక్తని ఆ ఇంటికి పంపించాడంట. హల్లెలూయా. ఆ స్త్రీ దేవుని చేత ఎన్నిక చేయబడి ఉంది. ఆ స్త్రీ మీద దేవుని యొక్క కనికరం ఉంచబడింది. ఒక ఊర్లో ముప్పై మంది ఉండొచ్చు, నలభై మంది ఉండొచ్చు, వంద మంది ఉండొచ్చు భర్తను కోల్పోయిన వాళ్ళు. కానీ అందరినీ కూడా పక్కన పెట్టి ఈ ఒక్క స్త్రీ యొక్క దగ్గరికి ఏలియాను పంపించాడండి తల్లి. విధవరాలు ఏం చేయగలదమ్మా? ఏం చేయగలదు చెప్పండి? ఒంటిది చిన్నపిల్లలు వేసుకుంటే ఎలా పోరాడగలదు? అన్న కష్టం వస్తే తీర్చుకోగలదా? అప్పు కోసం ఎన్ని గుంటూ ఎన్నేళ్ళు తిరగలదమ్మా? కానీ అంతమంది ఆ ఊర్లో ఉన్న విధవరాళ్ళందరూ పక్కన పెట్టి ఈమెనే దేవుడు దృష్టించాలంటే ఇక్కడే ముఖ్యమైన విషయం ఉందమ్మా. ఈమెనే ఎందుకు దేవుడు దృష్టించాడు? చూడమ్మా, విధవరాలికి ఉండాల్సిన అర్హతలో దేవుడు ఇక్కడ తెలియపరిచాడు. ఆ అర్హతలన్నింటిలో కూడా ఆమె అర్హత సంపాదించింది కాబట్టి దేవుడు ఆమె వద్దకు ఏలియాను పంపించి తన కష్టంలో తనకు సహాయం చేశాడు.
లేక తక్కువ వయసు లేక ఒక పురుషునికే భార్య అయి సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు
అరవై ఏండ్ల కంటే తక్కువ వయసు లేక ఒక పురుషునికి భార్య అయి సత్క్రియకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి
పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి
పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయం చేసి
ప్రతి సత్కార్యము చేయ పూనుకొనినదైతే ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును.
ప్రతి సత్కారము చేయ పూనుకొనిన్నదైతే ఆమెను విధవరాండ్ల లెక్కలో చేర్చవలెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత చక్కగా రాశాడు తెలుసమ్మా? సత్క్రియ చేయగలగాలంట. విధవరాలు భర్తను కోల్పోయి ఒకవేళ ఉంటే, భర్తను కోల్పోయావు కాబట్టి నువ్వు ఒక్కదాని ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను దీవిస్తాడని కాదమ్మా. ఆమెకు కొన్ని లక్షణాలు కలిగి ఉందమ్మా. అక్కడ సారెపతు ఊర్లో అంతమంది ఉన్నా కూడా అంతమందికి లేని లక్షణము, స్వభావము ఈ స్త్రీ కలిగి ఉంది తల్లి. అందుకనే ఆమె ఎలాంటి స్వభావాలు కలిగి ఉందంటే సత్క్రియ విషయంలో మరి పేరు పొందిన విధవరాలంట.
పరదే పరదేశులకు ఆతిథ్యం
పిల్లలను పెంచి, అంటే ఎలా పలే అలా ఇప్పుడు పిల్లలు వదిలేసి తిరగమని చెప్పి వదిలేలా, ఒక క్రమంతో బాధ్యతగా తన పిల్లల్ని పెంచుకోవాలని ఉద్దేశం కలిగి ఉండి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి, ఎవరిని వస్తే ఆతిథ్యం ఇచ్చి ప్రేమించే స్వభావం కలిగి ఉన్న స్త్రీ అంటమ్మా ఆయన. హల్లెలూయా. పరిశుద్ధుల పాదములను కడిగి, అంటే ఒక విలువ, ఒక మనిషికి ఒక విలువ ఇచ్చి ప్రేమతో అభిమానంతో మంచిగా మాట్లాడే స్త్రీ. పరిశుద్ధుల పాదములు కడిగి అంటే ఎందుకు అడుగుతుందో తెలుసమ్మా? దేవుని మీద భయభక్తులు ఉంటేనే పరిశుద్ధులకు పరిచర్య చేస్తారు. దేవుని మీద భయభక్తులు లేవనుకో పాస్టర్లు పట్టించుకుంటారా? పట్టించుకోరు. కానీ మిగతా విధవరాళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి ఉద్దేశాలు కలిగిన వాళ్ళు కాదు. ఈమెకి ఒక శాశ్వత ఉంది, దేవుని చేత ఎన్నిక చేయబడింది, దేవుని విషయంలో భయభక్తులు కలిగి ఉంది, పరిశుద్ధుల పాదములు కడిగేదే ఉంటది, శ్రమపడు వారికి సహాయము చేసి తనకున్న దాంట్లో ఎవరైనా శ్రమ పడితే వాళ్ళకి సహాయం చేయడానికి మంచి మనసు కలిగి ఉన్న స్త్రీ అంటమ్మా. హల్లెలూయా. ప్రతి సత్కారం చేయబోనుకున్నదై ఆమెను విధవరాళ్ళ లెక్కలో చేర్చవచ్చును.
హల్లెలూయా.
చూసారా? పన్నెండు వాక్యం చదవండి ముందే.
యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు.
యవనస్తులైన విధవరాండ్లను లెక్కలో చేర్చవద్దు.
వారు క్రీస్తునకు.
హల్లెలూయా. ఎంత కఠినంగా ఉంటుంది తల్లి ఈ మాట. ఎందుకంటున్నాడు తెలుసమ్మా? యవనస్తులైన అంటే వారి ఉద్దేశము రోజుకి ఎలా ఉంటుందో, గంటకి ఎలా ఉంటుందో, వారి ఆలోచనలు ఎలా ఉంటాయో, వారు వారి పిల్లల విషయంలో ఎలా ఉంటారో, వాళ్ళు దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటారో లేదో తెలియక యవ్వనస్తులైన విధవరాళ్ళకి దేవుడు ఇంకా పరీక్ష సమయాన్ని అలా ఉంచాడు. ఆ సమయంలో వారు తమ భక్తిని దేవునికి చూపించుకోవాలి. హల్లెలూయా. అంటే భర్తను కోల్పోయిన ప్రతి స్త్రీలు కొంతమంది అనుకుంటుంటారు విధవరాల పక్షం వ్యాజ్యమాడతాడంటే వ్యాజ్యమాడతాడు. ఎవరి పక్షం అంటే నీ యొక్క పూర్ణ హృదయంతో నువ్వు దేవుణ్ణి ఆరాధించే స్వభావంతో దేవుని మీద భయభక్తులు కలిగి ఈ లక్షణాలన్నీ కలిగి ఉంటే దేవుడు వాళ్ళని విధవరాల లెక్కలో చేర్చకుండా అటు వారిని దేవుడు విడిచిపెట్టడు.